తెలియజేస్తూ, ఉడుకు నీళ్ళు పోస ఉంటేనే ఒళ్ళు గాలిందంటివి కొడుకా, ఉడుకు బువ్వల చెయ్యి పెట్టక ఊదుకొని తింటివి బిడ్డ, పెట్రోలు పోసుకొని ఎట్లా దాచుకుంటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా దాచుకుంటివి బిడ్డ. అమ్మ యాదికి రాలేదా నీకు, అయ్యా యాదికి రాలేదా, గౌరంగా ఎత్తి పెంచిన చెల్లి యాదికి రాలేదా, పెట్రోలు పోసుకొని ఎట్లా దాచుకుంటివి కొడుకా, పెట్రోలు పోసుకొని ఎట్లా దాచుకున్నావు బిడ్డ. ఎక్కడున్నావు కొడుకా, నువ్వు యాడవైనవు కన్న కొడుకా,
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు యాడవైనవు కన్న కొడుకా,
ఎక్కడున్నావు కొడుకా, నువ్వు యాడవైనవు కన్న కొడుకా.
ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు యాడవైనవు కన్న కొడుకా,
ఆయుష్ పోసుకున్నోడా, నువ్వు అందరిలో చిన్నవాడా,
వయసు బతుకున్నోడా, నువ్వు అందరిలో చిన్నవాడా,
ఆయుష్ పోసుకున్నోడా, నువ్వు అందరిలో చిన్నవాడా, ఆయుష్ పోసుకున్నోడా, నువ్వు అందరిలో చిన్నవాడా, ఆకలైతే అడిగేటోడా, అందరి ఆకలి తెలుసుకున్నోడా, ఆకలైతే అడిగేటోడా, అందరి ఆకలి తెలుసుకున్నోడా, అందరినీ పిలిచినావా, మీ అమ్మనే మరిచినావా.
నువ్వు అందరిలో చిన్నవాడా, ఎక్కడున్నావురా కొడుకా, నువ్వు యాడవోతివి కన్న కొడుకా,
ఎక్కడున్నావురా కొడుకా? నువ్వు ఎక్కడ పోయావు కన్న కొడుకా? ఆ గూడు తిందామంటే కొడుకా, ఆ గూడులోనే కొడుక కొడుకా.
గూడు తిందామంటే కొడుకా, ఆ గూడులో నీకుందే కొడుకా.
అయ్యో గూడు తిందామంటే కొడుకా, ఆ గూడులోనే కొడుక కొడుకా.
గూడు తిందామంటే కొడుకా, ఆ గూడులో నీకుందే కొడుకా.
అయ్యో నీళ్ళు తాగి నిద్రపోతే కంటి రెప్ప కింద నీవే కొడుకా. నీళ్ళు తాగి నిద్రపోతే కంటి రెప్ప కింద నీవే కొడుకా. కంటి పాపాలైనారా.
ఒక బిడ్డగా ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి నేను ఒక్కనే ఇన్ని బాధలు పడితే నాలాంటి కొడుకులు ఎంతమంది ఎన్ని రకాలుగా ఇబ్బందులు పడ్డారో, నేనంటే కనీసం బతుకున్నా, కానీ ఇవాళ నాతో పనిచేసినటువంటి నా ఉద్యమ సహచరులందరూ నాకు గుర్తొస్తున్నారు. కనీసం వాళ్ళ ఫోటోలు చూస్తున్నామంటే కూడా ఆ ఫ్లెక్సీలలో లేవు. దానికి కూడా అనేక కుట్రలు ఉన్నాయి. ఇవాళ ఈ గడ్డ మీదకి వస్తే ఈ గడ్డ మీద ఉద్యమానికి ఊపిరి పోసి ఎంతో మంది అమరులైనటువంటి ఎంతో మంది ఇవాళ ఆకుల భూమన్న కావచ్చు, ఈ గడ్డ మీద పుట్టినటువంటి పెద్దపల్లి జిల్లాలో పుట్టినటువంటి ఆయన పెద్ద మనిషి కిషన్ జీ కావచ్చు, ఎంతో మంది అమరులయ్యారు. ఇవాళ నేను అనుకున్నా కనీసం వాళ్ళను ఈ సభలో గుర్తు చేసుకుంటాం కావచ్చు, వాళ్ళ ఫోటోలు ఉంటాయి అనుకున్నాం. మనకు ఫోటోలు కూడా ఈ తల్లులకు అంటే తెలంగాణ తల్లులకు గర్భశోకం, ఏ కనీసం వాళ్ళ స్తూపాలను చూసి యాద్ చేసుకుందామంటే కూడా స్తూపాల నామరూపాలు లేకుండా చేశారు, పిల్లల ఫోటోలు కూడా లేకుండా చేశారు. ఎందుకు? ఇవాళ మీరు ఓట్లేసిన ఆ ఓట్లో పుట్టినటువంటి నాయకులు మీ బిడ్డలను కనీసం గుర్తు చేసుకోవడానికి కూడా అవకాశం లేకుండా చేశారు.
వాళ్ళని గుర్తు చేసుకోవడం అంటే, ఇవాళ కన్నతల్లులు బిడ్డల్ని గుర్తు చేసుకోవడం అంటే వాళ్ళేదో ఈ రాజ్యానికి వ్యతిరేకంగా పోరాటం చేశారట, వాళ్ళేదో ఈ రాజ్యానికి వ్యతిరేకంగా కొట్లాడారట, కాబట్టి వాళ్ళు నక్సలైట్లు అయ్యారట, వాళ్ళు దేశద్రోహులు అయ్యారట, కాబట్టి వాళ్ళని గుర్తు చేసుకోవడానికి వీల్లేదు. వాళ్ళను జ్ఞాపకం చేసుకొని గుర్తించడానికి కూడా, కన్నీళ్లు పెట్టడానికి కూడా అవకాశం లేదు. మరి ఇదంతా కూడా వాళ్ళు దేనికోసం చేశారు? వాళ్ళు ఏం అడిగారు? ఇవాళ తెలంగాణ బిడ్డలుగా ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టినటువంటి నాలాంటి ఎంతో మంది అన్నదమ్ములు వాళ్ళు ఏమడిగారు? అయ్యా, మా తల్లిదండ్రులు మీకు ఓట్లేశారు కదా, మిమ్మల్ని ప్రతి 5 ఏళ్లకు 10 ఏళ్లకు ఒకసారి గెలిపించుకుంటున్నాం కదా, మిమ్మల్ని గెలిపించి గద్దెనెక్కితే మా తల్లుల తలరాత మారుతుంది అనుకున్నాం కదా, మరి ఎందుకు మారలేదయ్యా అని అడిగారు.